హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేలేకి జాంగ్రీ చేసే విధానం చేద్దాం అనుకుని అదేదో అయింది.
నేను జాంగ్రీ చూడండి.
కాకపోతే చేసే విధానం చూడండి. ముందు మినపప్పును తీసుకోవాలి ఒక గ్లాసు, దాన్ని ఒక ఐదు గంటలు నానబెట్టాలి. నానబెట్టుకున్నాక ఇలా మిక్సీకి వేసుకొని ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని ఇట్లా పై పైకి ఇట్లా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది ఉన్నట్లు. అదే గ్లాస్ తోటి కార్న్ఫ్లవర్ అనేది ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకొని దాన్ని బాగా మొత్తాన్ని ఇట్లా పిండిలో కలుపుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ అనేది నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నా, దాన్ని కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేయద్దు. పిండి అనేది ఇట్లా ఉండాలి చూడండి. ఏ గ్లాస్ పప్పు తీసుకుంటామో అదే గ్లాస్ తోటి పంచదార ఒక గ్లాస్ నిండా తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కరగనియాలి. మనం గుంత పొంగనాలు చేసే దాంట్లో ఇట్లా అనేది ఆయిల్ అనేది సగం వేసుకోవాలి. మెయిన్ పాల ప్యాకెట్ ఉండాలి దీనికి అనేది. నేను పాల ప్యాకెట్ లేదనేసి వేరే దాంతో వేస్తే అనేది మాకు అనేది జాంగ్రీ అసలు రానే రాలేదు. మీరు మెయిన్ పాల ప్యాకెట్ తోటే చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు అనేది పాల ప్యాకెట్ లేక నేను ఇలా చేశాను. గుంత పొంగనాలు దాంట్లో వేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా పంచదార మొత్తాన్ని తీగ పాకం రావాలి. దాంట్లో కొంచెం ఇలాచి పొడి వేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.